అందరికీ తెలంగాణ ఆడబిడ్డలందరికీ ముందస్తు బతుకమ్మ శుభాకాంక్షలు. బతుకమ్మ బతుకమ్మ అంటేనే బతుకులు అంటేనే జీవించడం, అంటే బతుకు బతుకమ్మ అన్న దాంట్లోనే బతుకు అనే అర్థం ఇందులో ఉన్నదని మనం తెలుసుకోవచ్చు. బతుకమ్మ అంటే జీవించడం అంటే ప్రతి ఆడపిల్ల తన జీవితంలో తన పసుపు కుంకుమ వాళ్ళు బాగుండాలని తన జీవితకాలం మొత్తంలో అమ్మవారిని ఇలా తొమ్మిది రోజులు కొలుచుకోవడం జరుగుతుంది. తన కుటుంబం కానీ తన బతుకు కానీ బతుకును ఈ తల్లి అని ఆ జగన్మాతను నిండా తను కోరుకునేది అనే మనం బతుకమ్మగా మనం చెప్పుకోవడం జరుగుతుంది. తెలంగాణ ప్రజలందరికీ ఈ బతుకమ్మ అనేది చాలా ప్రత్యేకమైనది. ఎందుకు ప్రత్యేకమైనది అంటే తెలంగాణ యొక్క సంస్కృతి సాంప్రదాయాలు కానీ ఇందులో ఉన్నటువంటి ప్రతి విషయాల్లో కానీ ఒక తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకు ఇది ఒక ప్రతీకగా నిలుస్తుంది. అంటే ప్రకృతిని ఆరాధించడం, పువ్వులనే దైవంగా భావించడం జరుగుతుంది. అంటే బంధుత్వాలు, ఒక రిలే బంధుత్వాలను బంధువులను ఇక్కడ గుర్తించి తన అక్క చెల్లెళ్ళను కానీ అన్నదమ్ములను కానీ ఈ యొక్క ఈ యొక్క పండగ విషయంలోనే తెలంగాణలో ఉన్నటువంటి ఆడబిడ్డలందరూ ఒక ఇంటికి చేరి వాళ్ళందరూ ఒక దగ్గర ఉండి ఒక పండగని ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. అదే విధంగా తెలంగాణ యొక్క సంస్కృతి వారసత్వాన్ని ప్రపంచ దేశాలకు చాటదాన్ని కూడా ఇది ఒక ప్రత్యేకంగా మనము తెలంగాణ బతుకమ్మ అనేది మన దేశంలో ఇది మొట్టమొదటిగా చెప్పవచ్చు. అంటే ఎన్ని ఈ దేశం మొత్తంలో చూసినా ఈ ప్రపంచం మొత్తంలో చూసినప్పటికీ కూడా తెలంగాణలో మాత్రమే ఒక పువ్వులను మనం ప్రత్యేకంగా ఆరాధించడం జరుగుతుంది. ఇది ప్రతి ఒక్క ఆడబిడ్డ యొక్క ఆత్మ గౌరవంగా మనం భావించుకోవచ్చు తెలంగాణ బతుకమ్మ పండగ అనేది. ఇప్పుడిప్పుడే ఇది ప్రతి దేశంలో కూడా దీన్ని అధికారికంగా దీన్ని ప్రకటించడం జరుగుతుంది. మన తెలంగాణ వాళ్ళు ఎక్కడెక్కడ స్థిరపడ్డారో విదేశాల్లో అక్కడ ప్రతి వారు ఈ యొక్క తెల బతుకమ్మ పండుగను వాళ్ళు ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. అయితే ఈ యొక్క పండగను మనము తొమ్మిది రోజులు నవరాత్రులు అంటే ఆ వేరే స్టేట్స్లలో చూసుకున్నట్టయితేనేమో శరన్నవరాత్రులు అంటే అమ్మవారిని కొలుస్తారు. ఇక్కడ అమ్మవారితో పాటు పువ్వులను కూడా మనం కొలవడం జరుగుతుంది. ఏ విధంగా అంటే అమావాస్య, మహాలయ అమావాస్య రోజు అండ్ ఎంగిలి పూల బతుకమ్మతో మొదలైన పండగ చివరికి సద్దుల బతుకమ్మతో ముగుస్తుంది. ఈ యొక్క ఎంగిలి పూల బతుకమ్మ ఇది తొమ్మిది రకాలుగా మన యొక్క బతుకమ్మను మనం సేవించుకోవడం జరుగుతుంది. ఎంగిలి పూల బతుకమ్మ మొదటి రోజు, అట్ల బతుకమ్మ, ముద్దపప్పు బతుకమ్మ, నానబియ్యం బతుకమ్మ, అట్ల బతుకమ్మ, అలిగిన బతుకమ్మ, ఆ వేపకాయ బతుకమ్మ, వెన్నముద్ద బతుకమ్మ, చివరిగా సద్దుల బతుకమ్మ. ఈ సద్దుల బతుకమ్మ రోజు అందరు అంటే ఒక్కొక్క రోజు అమ్మవారికి ఒక్కొక్క నైవేద్యాన్ని మనం సమర్పించి ఆడపడుచులందరూ ఆడుకోవడం జరుగుతుంది. ఈ చివరి రోజు ఎట్లా అంటే అమ్మవారిని గౌరమ్మను ఆ పువ్వులలో అనేక పువ్వులు సేకరించడం, ఏంటిది గునుగు పువ్వులు కానీ గుమ్మడి పువ్వులు, ఆ ఆ అది తంగేడు పువ్వులు, ఆ కట్ల పువ్వులు, పట్టుకుచ్చులు, ఇట్లా రకరకాల పువ్వులతోటి మనం అమ్మవారిని, బంతి పువ్వులు, ఇలా రకరకాల పువ్వులను సేవించి, అంటే ఇది ఏ విధంగా అంటే ఒక హెల్త్ బెనిఫిట్స్ చూసుకున్నా కూడా మనము అమ్మవారికి ప్రకృతిని ఆరాధించి పువ్వులను సేకరించడం జరుగుతుంది. ఆ నైవేద్యాలలో ఒక్కొక్క నైవేద్యాల ఒక్కొక్క హెల్త్ కు మనకు మంచిది. అది ఆడపిల్లలకు కానీ, ఇంట్లో ఉన్న ఫ్యామిలీ మెంబర్స్ పిల్లలకు కానీ, అందరికి కానీ ప్రత్యేకమైనటువంటి ఒక బలమైన ఆహారాన్ని మనం ఒక నైవేద్య రూపంలో మనం అమ్మవారికి సమర్పించుకోవడం జరుగుతుంది. అయితే చివరి రోజు సద్దుల బతుకమ్మ రోజు మనము సత్తుపిండి తయారు చేసుకుంటాం. ఈ సత్తుపిండిలో ఏంటంటే ప్రతిదీ బలమైనది. మక్క పిండి కానీ, ఆ జొన్నలు కానీ, ఆ పల్లీలు కానీ, నువ్వులు కానీ, బెల్లం కానీ, ప్రతిదీ వివిధ రకాల ఒక పుష్టి అయినటువంటి ఒక ఆహారాన్ని మనం అమ్మవారికి మనం నైవేద్యంగా సమర్పిస్తాం. అది మనం అందరం తీసుకోవడం వల్ల సమాజం కూడా బాగుంటుంది, హెల్త్ కూడా అందరికీ బాగుంటుంది. అదే విధంగా ఒక పసుపు ముద్దను తయారు చేసుకొని అమ్మవారిని గౌరమ్మ అని మనం భావించి ఆడపడుచులందరూ ఒకరికొకరు వాయనం ఇచ్చుకోవడం కూడా జరుగుతుంది. ఈ విధంగా బతుకమ్మ పండుగను ఎన్నో రకాలుగా మనం హెల్త్ బెనిఫిట్స్ కానీ, అమ్మవారిని తొమ్మిది రోజులు మనము తల్లి మళ్ళీ వచ్చే సంవత్సరం వరకు కూడా మా జీవితాలు బాగుండాలి, మా కుటుంబాలు బాగుండాలి, మేమంతా బాగుండాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరూ దీన్ని ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. ఈ ఈ సంవత్సరం యొక్క ప్రత్యేకత ఏంటంటే ఈసారి అమ్మవారి రూపం కాత్యాయని రూపము ఈ రెండు వేల ఇరవై ఐదులో మళ్ళొకసారి మనకు వేరే ప్రత్యేకంగా నిలవడం జరిగింది. అంటే ప్రతిసారి పదకొండు అంటే ఈసారి పదకొండు అవతారమైనటువంటి కాత్యాయని రూపం అమ్మవారు కూడా ఈసారి మనకు వచ్చిండ్రు. తీరొక్క పువ్వును అన్నదమ్ములందరూ సేకరించి ఆ మాకు ఇవ్వడం వల్ల ఇవ్వడం సహకరించడం, బతుకమ్మలు పేర్చడంలో సహకరించడం కూడా జరుగుతుంది. ఇవన్నీ వీటి యొక్క బాధ్యత అంతా వాళ్ళు తీసుకొని ప్రతి ఆడ ఆడపడుచుకు, తెలంగాణ ఉన్నటువంటి ప్రతి ఆడపడుచుకు వీళ్ళు సహకరించడం జరుగుతుంది. వీటన్నింటికి బట్టి ప్రతి అన్నదమ్ముల కృతజ్ఞత కృతజ్ఞతలు. అదే విధంగా ఇప్పుడు చూసినట్టయితే కొన్ని అంటే ఈ బతుకమ్మకు కొన్ని వందలేళ్ల చరిత్ర ఉన్నది. కొన్ని ఇప్పుడు వెనకటి కాలాల్లో చూసినట్టయితే రామరామ రామ ఉయ్యాలో, రామనేసి రామ ఉయ్యాలో అని పాడినా కూడా, శ్రీలక్ష్మి నీమహిమలు చిత్రమై దోచినమ్మ అని గౌరీమాతను, పార్వతీదేవిని, జగన్ జగజ్జననిని మనం ఎన్ని విధాలుగా మనం ఆరాధించినా కూడా ఇప్పుడు నూతన నూతనమైనటువంటి పోకడలు అంటే అప్పటి జనరేషన్కి ఇప్పటి జనరేషన్ కు చాలా డిఫరెన్సెస్ ఉన్నాయి. అంటే ఇప్పుడు ఇప్పటి వాళ్ళు ఎట్లా అంటే దాండి అంటే కోలలతో ఆడడం జరుగుతుంది. అంటే అప్పుడు కొన్ని డీజే బాక్సులు పెట్టేసి అంటే చప్పట్లతో కొట్టినప్పుడు అప్పుడు బాగానే ఉంది, అప్పటి పరిస్థితులు అప్పుడు ఉన్నాయి. ఇప్పుడు నూతన పోకడలు ఏ విధంగా ఉందంటే ఇప్పుడు జనరేషన్ ఇప్పుడు పిల్లలకు కానీ పెద్దలకు కానీ అన్ని విధాలుగా విధ ఉండేటట్టు ఇప్పుడు దాండియా అనేది కూడా కొత్తగా వచ్చింది. అంటే ఏది ఏమైనప్పటికీ కూడా రామరామ ఉయ్యాల అన్నా ఒకటే, దాండియా కొత్త వచ్చినటువంటి సాంగ్స్ తోటైనా ఏది ఏమైనా కూడా పువ్వులతో పేర్చినటువంటి అమ్మవారిని, గౌరమ్మ తల్లిని, తల్లి మమ్మల్ని దీవించండి అని మే అందరూ ఆడపడుచులందరూ సేవించుకోవడమే ఒక ఒక బతుకమ్మ యొక్క ముఖ్య ఉద్దేశం. అంటే మన తెలుగు వారు ఎక్కడెక్కడ నివసిస్తున్నారో వాళ్ళు ప్రతి వాళ్ళు కూడా ఒక బతుకమ్మ పండుగను వాళ్ళు అక్కడ ఆయా ప్రాంతాల్లో వాళ్ళు విస్తరించడం జరుగుతుంది. అంటే ఇదే విధంగా మన యొక్క సంస్కృతి సాంప్రదాయం తెలంగాణలో మాత్రమే ఉండిపోకుండా ప్రపంచ దేశాలన్నిటికీ కూడా ఇది ముందుకు వెళ్ళి అక్కడ కూడా అధికారికంగా కావాలని కో- తెలంగాణ ప్రజలమైనటువంటి కోరుకుంటున్నాం. ఇది మా అందరికీ, అంటే తెలంగాణ యొక్క ఆడబిడ్డ యొక్క, ప్రతి ఆడబిడ్డల యొక్క ఆత్మగౌరవంగా ఇది మేము భావిస్తున్నాం. ఈ బతుకమ్మ అనేది ఇప్పటికే విశ్వవ్యాప్తంగా ఇది ముందుకెళ్ళడం జరిగింది. ఇది మా తెలంగాణ ఆడబిడ్డలందరికీ గర్వకారణంగా మేము భావిస్తున్నాం.